హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే మరమరాల మసాలా తయారు చేస్తున్నానండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలోకి ఒకటిన్నర కప్పుల మరమరాలు తీసుకున్నాను. అంటే మనకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అంత సరిపోయేటట్టు క్వాంటిటీ తీసుకోవాలండి. నేనైతే ఒక రెండు ఒకటిన్నర కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ, బజ్జీలని కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ బజ్జీ వీడియో అనేది ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి. అది ఎలా తయారు చేయాలనేది ఒకసారి చూడండి. అలానే ఇప్పుడు ముందుగా తీసుకున్న ఈ మరమరాల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలానే పుదీనా పుదీనా కూడా సన్నగా కట్ చేసుకున్న పుదీనా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇవన్నీ మీకు ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేశానండి ఈ బజ్జీలని. ఈ బజ్జీలని కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. నేను రెండు బజ్జీలని తీసుకున్నానండి. రెండు బజ్జీలు వేసుకున్న తర్వాత సాల్ట్ అనేది వేసుకున్నాను. ఈ సాల్ట్ ఈ మరమరాలకి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ బజ్జీలో మస్ ఉప్పు ఉంటుంది కాబట్టి దీనికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకున్న తర్వాత కారం కూడా రుచికి తగ్గట్టుగా వేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి రుచికి తగ్గట్టుగా సాల్ట్, కారం రెండు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా అండి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు ఇది అచ్చం మనకి బయట బజ్జీ మసాలాలు తయారు చేస్తారు కదండి, అలానే ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు దీనిలోకి నేను సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని కూడా వేయడం వల్ల మనకి పంటికి తగులుతూ ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడాను. వీటికి ఉప్పు కారం అన్నీ తగిలి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి నేను పుట్నాలు వేసుకుంటున్నాను. పుట్నాలు అనేది ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సింపుల్గా చేసుకుంటున్నాను నేను ఈ మసాలా అనేది. ఇప్పుడు దీనిలోకి ఒక సైజు ఒక చిన్న నిమ్మకాయ ఒకటి పిండుకుంటున్నానండి నేను. పెద్దదైతే కనుక హాఫ్ చెక్క పడుతుంది. నేను చిన్న సైజు కాబట్టి నేను ఒక నిమ్మకాయ ఫుల్గా పిండుకున్నాను. నిమ్మకాయ కూడా పిండేసుకున్న తర్వాత పూర్తిగా ఈ మసాలా అంతా బాగా కలుపుకోవాలండి. ఇది చాలా చాలా టేస్టీగా కూడా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా పెట్టండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. దీనిలో అన్నీ హెల్దీ, మనం వేసిన ఐటమ్స్ అన్నీ హెల్దీ ఫుడ్డే అనమాట. చాలా హెల్దీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ తినడం వలన.
ఇప్పుడు బయట మనకి ముంత మసాలా అని చెప్తారు కదండి, ఆ ముంత మసాలాలో కూడా ఇవే వేస్తారు. ఇంకా దీనిలో ఇంకా ఏమి యాడ్ చేస్తారంటే బయట ముంత మసాలాలో ఇప్పుడు మనకి బఠానీ చాట్ ఉంటుంది కదండి, ఆ బఠానీ చాట్ కలుపుతారు అంతేనండి. ఇలా అయితే చాలా బాగుంటుంది. అంతే అండి. కలిపేసుకున్న తర్వాత ఇంకొక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమేను. ఎంతో టేస్టీగా ఉండే మరమరాల మసాలా అనేది రెడీ అయిపోయిందండి. ఈ సింపుల్ ఐటెం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలానే ఫాలో చేయండి. Thank you.